డిమాన్ గేమ్ని డిమానే చేతులారా పాడు చేసుకున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే కనుక వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఈ చెప్పుడు మాటలు విని తన గేమ్ను మొత్తం నాశనం చేసుకున్నాడు. ఇదే విషయాన్ని అయితే మాత్రం ఇమాన్యుయల్ కళ్యాణ్తో చెప్పడం జరుగుతుంది. కళ్యాణ్ కూడా ఇమ్ముతో చెప్తాడు. సో ఈ వైల్డ్ కార్డ్స్ మాటలు విని రీతును దూరం పెట్టి, సో ఇంతకు ముందు తాను ఆడిందంత ఫేక్ అన్నట్టుగా జనాలు అనుకుంటారు అన్న విషయాన్ని అయితే మాత్రం ఆల్రెడీ ఇమ్ము కళ్యాణ్ మాట్లాడుకున్నారు. ఈ రోజు కూడా జరిగింది అదే. సో తను రీతును నమ్మాడా లేదన్నది దాన్ని పర్సనల్గా తను చూసుకోలేమో తప్ప బయట నుంచి వచ్చిన రమ్యని తన జెన్యూనా కాదని అడగడం ద్వారా ఆ వీడియో వేయడం ద్వారా ఈ రోజు అయితే మాత్రం ఫూల్ అయింది అయితే మాత్రం డిమాన్ పవన్. ఎందుకంటే కనుక జెన్యున్గా నేను నమ్మానని చెప్పేసి రీతు చెప్పినట్టు, అంటే రీతు ఎక్కడ కూడా డిమాన్ పవన్ గురించి నెగిటివ్గా ఎక్కడ మాట్లాడలేదు. కానీ డిమాన్ అయితే మాత్రం అంటే ఎక్కడ ఏది మాట్లాడాలో తెలియక ఏది పడితే అది మాట్లాడి ఈ రోజు అయితే మాత్రం రీతు దగ్గర ఇరుక్కుపోయాడు డిమాన్. ఎందుకు చెప్తున్నానంటే కనుక డిమాన్ అంతగా తెలివైనోడి కింద అనిపించట్లేదు. టాప్ ఫైవ్లో ఉండాలనుకుంటున్నాడు. సో రీతుతో ముందుకెళ్తే నేను మునిగిపోతానా, సో బ్యాడ్ అవుతానా అన్న ఒకే ఒక్క సందిగ్ధంలో పడిపోయాడు మన డిమాన్. సో ఆ సందిగ్ధంలో పడిపోవడం వల్ల వైల్డ్ కార్డ్ చెప్పిన ప్రతి మాట నమ్మడం వల్ల ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నాడు డిమాన్. సో ఈ వీడియో చూపించిన తర్వాత రీతు అయితే మాత్రం డిమాన్ నమ్మకూడదు అని ఒక డిసైడ్కి అయితే రావచ్చు. సో తర్వాత సంగతి ఏంటో తెలియదు కానీ ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో అయితే మాత్రం నాకు ఒక క్లారిటీ వచ్చింది. రమ్యతో డిమాన్ మాట్లాడిన మాటలను నాగార్జున గారు వీడియోలో చూపించడం ద్వారా రీతుకైతే ఒక క్లారిటీ వచ్చింది. సో ఇకపై నేను డిమాండ్ నమ్మను, నా గేమ్ నేను ఆడుకుంటాను, నాకు ఫుల్ క్లారిటీ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది రీతు. సో ఇలా బుక్ అయిపోతానని కలలో కూడా అనుకోని ఉండడు మన డిమాన్ పవన్. సో ఇక్కడైతే అడ్డంగా దొరికేశాడు రీతుకి. సో అది నెక్స్ట్ నుంచి గేమ్ ఎలా ఉంటుందో చూద్దాం, చూసి దాని ప్రకారం అయితే మాట్లాడదాం. సో ఇంతవరకు అయితే మాత్రం డిమాన్ ఆడే విధానాన్ని మార్చుకుని ఈ రోజు అయితే అడ్డంగా రీతు దగ్గర అయితే దొరికిపోయాడు మన డిమాన్ పవన్. సరే ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం.